హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజైతే మా అబ్బాయికి మైక్ ఏం ఆర్డర్ పెట్టిండు, ఏం వచ్చింది చూద్దాం రండి. పార్సల్ తీయడానికి నేనైతే వీడియో తీనానా, అందరు చూస్తారు కదా అని చక్కగా తీద్దాం అనేసి ఓపెన్ చేస్తున్నా. ఏంటిదో చూద్దాం రండి. ఏంటిదై ఉంటుంది అని గెస్ చేయండి. మా అబ్బాయి వీడియోలు రీల్స్ చేసుకుంటాడు. మైక్ కావాలని అయితే ఆర్డర్ పెట్టిండు, వచ్చింది. అది ఎట్లుంటుంది, ఏ విధంగా వినబడుతుంది, టెస్ట్ చేద్దామమ్మా అని తీయమన్నాడు. తీస్తాను. మైకులు ఎట్లుంటాయి, ఏ విధంగా ఉంటాయో చూద్దాం. రెండు మైకులు వస్తాయంట. అబ్బో, రెండు మైకులు అయితే బాగున్నాయి. మనం మైకులు పట్టుకొని మాట్లాడతాం కదా, సేమ్ అట్నే ఉన్నాయి కదా. రెండు మైకులు అయితే ఈ విధంగా రావడం జరిగింది. చూడండి, మైకులు ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా ట్రయల్స్ చేయాలి, ట్రయల్స్ గొంతు వాయిస్ ఎలా వినబడుతుందని చూద్దామనేసి తీసినాం. ఇంకా ఒక్కొక్కటి తీసి చూపెడదాను. ఫోన్కి అయితే ఒకటి పెట్టాలంట.
ఆహా, అది మధ్యలో
ఫోన్కి పెడతా ఉన్నాడు.
ఫోన్కి ఎట్లా పెడతాను? కిందికి చూపెట్టు.
ఫోన్కి పెట్టి అది మనం పట్టుకోవాలంట.
ఆహా, ఇట్లా పెట్టాలనా?
ఇంకా ఒక మైక్ పట్టుకొని కొంచెం దూరం పోయి
ఇది పెట్టినాక ఇది అదేం చేయాలి? దాని వైర్లు కట్ట కారక.
ఇది మైక్ అన్నట్ట, ఇది దీనికి పెట్టుకోవాలన్నట్ట. దీని చార్జరా ఇది? చార్జర్ బాక్స్ ఇది కార్డ్స్.
అదే ఇప్పుడు సపోజ్ నేను ఉన్నా పైన ఇక్కడ ఇగో ఇప్పుడు ఈడ నిలబడ్డా. ఇప్పుడు నన్ను చూపి, ఇప్పుడు నీకు వినబడుతుందా మంచిగా? కాకపోతే వీడియోలో
నువ్వు బయట మాట్లాడినట్టే ఉంది నాన్న.
బయట మాట్లాడినట్టే ఉంటుంది మమ్మీ. వీళ్ళ మాట్లాడితే నాకు డైరెక్ట్ అలాగే రాదు, అంటే రికార్డ్ అవుతుంది వాయిస్ తోని. ఇప్పుడు బంద్.
ఓకే.
కరెక్ట్గా రావాలి మైక్. మాట్లాడడం కూడా మంచిగా వినబడట్లేదు. చాలా క్లియర్గా వినబడాలని అయితే నేను అంటున్నా. మైక్ వినబడకపోతే మనం తీసుకున్న మైక్ కూడా అర్థం లేదు. ఈ విధంగానైతే మైక్ ట్రయల్స్ చేసి చూసిటు వాయిస్ ఎట్లా వస్తుంది అనేది. ఇక తనకి నచ్చితే 2 రోజులు వాడినాక మళ్ళీ రిటర్న్ పెడతానన్నాడు. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్ మరి.